ప్రైస్తలవాడ్ దేవునికి మహిమ కలుగునిగాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం మత్స్య సువార్త పదవ అధ్యాయము ముప్పై వచ్చరము మీ తల వెంటలన్నయో లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకూడే ప్రియమైన దేవుని బిడ్డలారా ఎంతో గొప్ప వాగ్దానము అభయంతో కూడిన వాగ్దానం ఈ ఈరోజు నీకు అనుగ్రహిస్తున్నాడు ఈ లోకంలో ఎంత గొప్పవారైనా శాస్త్రజ్ఞులైనా మేధావులైనా జ్ఞానవంతులైనా కూడా తమ తలపై ఉన్న వెంట్రుకలను లెక్కించి సంఖ్యను చెప్పగలరా లేదు ఇది చాలా అసాధ్యము కానీ ప్రియమైన దేవుని బట్లరా దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక నీవు భయపడకు అనగా ప్రతిరోజు ఎన్నో వెంట్రుకలు మనము కోల్పోతూ ఉంటాం మనకు తెలియకుండానే ఎన్నో వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి అయితే పర్లోకొప్ప తండ్రి ఈరోజు సెలవిస్తున్నాడు నీ జీవితంలో స్వల్ప విషయాలు చిన్న విషయాలు అయినా కూడా పర్లోకొప్ప తండ్రి వాటిని గమనిస్తూ ఉన్నాడు నీ పట్ల శ్రద్ధ కలిగి నీ గురించి అయినా చింతిస్తూ ఆలోచిస్తున్నాడని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి మనము భయపడవలసిన అవసరము లేదు అని దేవుడు సెలవిస్తున్నాడు ఎవరికి ఈ గొప్ప భాగ్యము ఈ గొప్ప ఆధిక్యత అంటే వ్యూహాను స్వార్థ మొదటి అధ్యయనము పనిడవచ్చటం ప్రకారము ఎందరో ఆయన అందు విశ్వాసం ఉంచుతారో ఎందరో ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఏసయ్యను తమ హృదయాల్లో స్వీకరిస్తారో పాపక్షేపణ పొందుతారో వారు మాత్రమే ఏసయ్య నామము అంగీకరించి దేవుని కుమారులుగా కుమార్తెలుగా మార్చబడిన వారికే ఈ ఆధిక్యత అని దేవుడు స్రవిస్తున్నాడు కాబట్టి దేవుని దేవంబుట్లారా ఎంత గొప్పదనము కీర్తన తొంభై ఒకటి కొండ కోట నమ్ముకొని దగ్గర సహాయము నీ ప్రక్కన వెయ్యి మంది బడినను కుడి పక్కన పదివేల మంది కూర రాదు నిన్ను కాపాటకైనా తన దూతలను కావులుగా దేవుని ప్రియరా ఈరోజు ఏ విషయంలో కూడా మనము భయపడవలసిన అవసరం లేదు దిగులు పడవలసిన అవసరం లేదు కానీ దేవునికి మన జీవితాలు సమర్పించుకొని ఆ పర్లక తండ్రి బిడ్డగా మనము మార్చిపెట్టకు మన హృదయంలో ఏ ఆయన ఇచ్చిన రక్షణను విమోచనను పాపక్షణం కలిగి ఉన్నందుకు దేవుడి రోజు కోరుతున్నాడు కాబట్టి ప్రేమైనా దేవుడి ద్వారా రక్షణ పొందలేదా దయచేసి రక్షణ పొందా పక్ష పాపన వారు మనసు పశ్చత్తాపము పొందు మానవుడు మానవుడుగా మనము జన్మత పాపులమే కర్మ పాపులమే అయితే మనకు కావాల్సింది రక్షణ క్షమాపణ అది ఏసు కృషి ద్వారా మాత్రమే అని నిము గ్రహించాలి ఆయన నీ కొరకు రక్తం కార్చి మరణించాడు నీ కొరకే ఆయన మరణం చేయించి తిరిగి లేచాడు కాబట్టి ఈరోజు నిన్ను ఆయన తన కుమారంగా చేసుకుంటకు ఆహ్వానిస్తున్నాడు మరియు రక్షణ పొంది ఉన్నావా ఏ విషయంలో భయపడవలసిన అవసరం లేదు ఎన్ని అపాయాలు కష్టాలు ఇబ్బందులు వచ్చినను నేను భయపడను అని ధైర్యంగా చెప్పాలి కారణం ఏంటంటే నీ దేవుడు నీ తల వెంటలు కూడా ఆయన అన్ని లెక్కించున్నాడు కాబట్టి మిగతా ఏ విషయాలైనా కూడా నీవు భయపడనక్కర్లేదు ఆయన నీ గురించి చింతిస్తున్నాడు ఆయన గమనిస్తున్నాడు ఆలోచిస్తున్నాడు నీకు ముందుగా నడిచేవాడు నీ దేవుడైనా యహోహోయే రండి కలిసి ప్రార్థన చేసుకుని వాగ్దానం పొందుకున్నాం ప్రార్థన పరిశుద్ధమైన మా ప్రేమ పర్లో కొత్త తండ్రి ఎంతో గొప్ప వాగ్దానంతో మమ్మల్ని ధైర్యపరుచున్నాయా భయపడకుడి మీ తల వెంటుకలన్నీ లెక్కించబడి ఉన్నావని సవరిస్తున్నాయా ఉదయకాలంలో ప్రభావ ఈ అభయమిచ్చే వాగ్దానంతో ప్రభావ నేను ఏ విషయంలోనో ప్రభావ అధైర్యపడము దిగులు చెందము చింతించము ఎందుకనగా తండ్రి మీరు మా గొప్ప తండ్రి ఎసయా మా దేవుడవు పర్షదా కూడా మాలో మీరు ఉండి మమ్మల్ని బలపరుస్తున్నారు దినదినానికి శక్తితో నింపుతున్నారు మేము సమస్తమచ్చేయగలము మాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్న వాడికన్నా బలవంతమైన సెలవేస్తున్నారయ్యా నీకెంతో స్తోత్రం చెల్లిస్తూ ప్రవ్వా నిమంతటి కావలసిన కృప కాపుదల నెమ్మది ధైర్యము పిల్లలందరికీ అనుగ్రహించాలి ఏ స్నామంలో వేడి కొంచెం ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మనం దీవించిన కాక ప్రేమతో సంగ కాపరి